Tollywood star heroine Samantha ప్రస్తుతం వెకేషన్ మూడ్ను ఎంజాయ్ చేస్తున్నారు. షూటింగ్ బిజీ పక్కన పెట్టి తన ప్రాణ స్నేహితులతో కలిసి ముంబై ట్రిప్కు వెళ్లారు. ఈ సరదా క్షణాలను ఫోటోల రూపంలో బంధించి నేరుగా ఇన్స్టాగ్రామ్ వేదికగా అభిమానులతో పంచుకున్నారు. ముఖ్యంగా తన బెస్ట్ ఫ్రెండ్స్ అయిన ఫ్యాషన్ డిజైనర్ శిల్పారెడ్డి మరియు మంచు లక్ష్మితో కలిసి ఆమె ముంబై వీధుల్లో సందడి చేశారు. ఈ ట్రిప్కు సంబంధించిన బ్యూటిఫుల్ ఫోటోలను శిల్పారెడ్డి తన సోషల్ మీడియా ఖాతాలో పోస్ట్ చేయగా అవి చూసిన అభిమానులు ఖుషి అవుతున్నారు. అందులో ముగ్గురు కలిసి షాపింగ్ చేస్తూ ముంబైలోని ఫేమస్ స్పాట్స్లో సరదాగా గడుపుతూ కనిపించారు. ఈ ఫోటోలలో అందరినీ విశేషంగా ఆకట్టుకుంటోంది మాత్రం newly married couple Samantha Raj look. వివాహం తర్వాత సమంత ముఖంలో కనిపిస్తున్న ఆ ప్రత్యేకమైన కళ మరియు ఆనందం చూసి నెటిజన్లు ఫిదా అవుతున్నారు. ఈ పోస్టులు సోషల్ మీడియాలో షేర్ చేసిన కొద్దిసేపటికే వైరల్గా మారాయి. ఎంతటి బిజీ లైఫ్ ఉన్నా ఫ్రెండ్స్ కోసం టైం కేటాయించడం మీకే సాధ్యమని, మీ ఫ్రెండ్షిప్ బాండింగ్ సూపర్ అని అభిమానులు క్రేజీగా కామెంట్స్ పెడుతున్నారు. వర్క్ ప్రెజర్ నుంచి గ్యాప్ తీసుకుని ఇలా స్నేహితులతో కలిసి సామ్ ఎంజాయ్ చేస్తున్న ఫోటోలు ఇప్పుడు ఇంటర్నెట్ను షేక్ చేస్తున్నాయి.